హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. ఏంటి ఇక్కడ దోశలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది కేవలం దోశలు మాత్రమే కాదండి. ఈ ఒక్క dosa మనం ప్రిఫర్ చేయడం వల్ల మనకు కాల్షియం, ఐరన్, విటమిన్స్, మినరల్స్ ఇంకా ఎన్నో అండి, చాలా లాభాలు ఉన్నాయండి. చాలా మంచిది కూడా. మనం వీక్లో 3 టైమ్స్ అన్నా ఇది తినడం వల్ల మనకు కీళ్ళ నొప్పులు మరియు మోకాళ్ళ నొప్పులు, ఎముకలకు మంచి బలం, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తినాల్సిన ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఇలా రాజ్మా తీసుకున్నానండి. తర్వాత ఇందులో కొద్దిగా ఎర్ర శనగలండి, తర్వాత కొద్దిగా కందిపప్పు, కొద్దిగా మసూర్ పప్పు, తర్వాత కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా పచ్చ పెసళ్ళు, కొద్దిగా ఉలవలు, కొద్దిగా కందులు. ఇవి ఇంటి కందులు అన్నమాట. ఇవి మేమే పంట చేసాము. ఇలా మేము పంట చేసినప్పుడు ఇలా రోస్ట్ చేస్తామన్నమాట. కొద్దిగా అనుములు, ఇవి కూడా అంతే పంట చేసినవి. ఇలా రోస్ట్ చేయడం వల్ల ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, అందుకే ఇలా రోస్ట్ చేస్తారన్నమాట. కొద్దిగా రైస్ అండి. ఇక్కడ నేను రేషన్ రైస్ తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కందిపప్పు, ఉద్దిపప్పు, ఎర్ర శనగలు, ఉలవలు, రాజ్మా, పచ్చ పెసళ్ళు, కందులు, మసూర్ పప్పు, అనుములు, శనగపప్పు మరియు రైస్ అండి. ఇలా అన్నీ వేసుకొని మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తామండి. ఇంకా మీ ఇష్టం అండి, మీరు ఏమి యాడ్ చేసుకోవాలో అవి యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్నప్పుడు ఇలా ఉద్దిపప్పు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి దోశలు అనేవి. ఇలా మనం ప్రిఫర్ చేయడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుందండి. పాత రోజుల్లో ఇవి ఎక్కువగా తినేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎవ్వరు తినట్లేదు. కేవలం 1 లేదా 3 పప్పులు తింటున్నాము. ఇలా అన్నీ మనం యాడ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినట్లయితే మనకున్న సగం రోగాలు మరియు రాకుండా అన్నీ మనం తొలగించుకోవచ్చండి. చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇలా అన్ని పప్పులు యాడ్ చేసుకొని ఇలా మార్నింగే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినట్లయితే అండ్ తినడం వల్ల మనకు రోజంతా ఒక తెలియని ఉత్తేజం, అన్ని పనులు చురుగ్గా చేస్తామండి. మనం రొటీన్గా చేసే దోశలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని వీక్ లేదా 15 డేస్ లేదా అలా పెట్టేసి మనం తింటూ ఉంటే మనకు రోగాలు తప్ప ఇంకేమీ రాదండి. ఇలా నైట్ అంతా మనం నానబెట్టి ఇలా మార్నింగ్ ఇలా మిక్సీకి పట్టేస్తే మనకు తొందరగా దోశలు అనేవి అయిపోతాయండి. చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. మనం హెల్తీగా ఉండాలంటే ఇలా మనం చేసుకొని తినడం తప్పదండి. చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇలా నేను 3 లేదా 4 టైమ్స్ బాగా వాష్ చేసి ఇలా నానబెట్టుకున్నానండి. మంచి వాటర్ను యాడ్ చేసి ఇలా నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. చూడండి ఎన్ని పప్పులు ఉన్నాయో. అన్ని ధాన్యాలు వేసుకొని ఇలా దోశలు తినండి, చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. ఇలా చేంజ్ అవ్వండి ఈ దోశలకు. ఇప్పుడు ఇది మార్నింగ్కి బాగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఇంకొన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకుంటామండి మిక్సీకి వేసి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఎర్రగడ్డలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, మీరు కారం బట్టి వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా అల్లం యాడ్ చేసుకోవాలి కట్ చేసుకున్న దాన్ని. ఇలా అంతా యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మనం బాగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక దీన్ని దోశలు వేసుకోవడమే అండి. చూడండి, మనం పిండి అనేది మనం వెయిట్ చేయకుండా చాలా తొందరగా అండ్ క్విక్గా ఇలా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చండి. ఇలా నైటే మీరు అన్ని ధాన్యాలు ఇలా నానబెట్టి ఇలా మార్నింగ్కు ఇలా తొందరగా ఇలా పిండి చేసుకొని మీరు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా మంచిది అండ్ హెల్దీ. అదే కాకుండా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి ఇది. చాలా మంచి రెసిపీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది. ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ దోశలే తినడం కంటే ఇలా అప్పటికప్పుడే మనం ఇలా నానబెట్టుకొని నైట్కి ఇలా మార్నింగ్ ఇలా పేస్ట్ చేసుకొని ఇలా దోశలు వేసుకొని తినండి, చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఆడవాళ్ళకు ఎక్కువగా నడుము నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది. దానికి కారణం కాల్షియం మరియు విటమిన్స్ లేనివే అండి. ఇలా మనం చాలా ఈజీగా ఈ ఒక్క బ్రేక్ఫాస్ట్తో అండ్ దోశలతో మనం చాలా ఈజీగా మనకు కాల్షియం మరియు విటమిన్స్ ఇంకా ఐరన్ అలాంటివి చాలా లభిస్తాయండి. ఇలా వీక్లో 2 టైం లేదా 3 టైమ్స్ తినడం వల్ల మనకు వచ్చే రోగాలు మన దరిదాపులు కూడా చేరవండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి దోశలు, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. చాలా మంచి డిష్ అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈ దోశలకు పల్లీల చట్నీ అండి. ఈ పల్లీల్లో కాజు, బాదాం, పిస్తాలో లేని ప్రోటీన్స్ కంటే ఎక్కువ ప్రోటీన్స్ ఈ పల్లీల్లో ఉందండి. ఈ పల్లీలు మనం ప్రతిరోజు లేదా ఇలా మనం చేసే వంటల్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకు హై ప్రోటీన్ లభిస్తుందండి. మనం వేళ్ళు వందలకు పెట్టి మనం బాదం, కాజు మరియు పిస్తాలు తింటూ ఉంటాము. ఈ పల్లీల్లో ఎక్కువ ప్రోటీన్ ఉందండి మరియు తక్కువ ఖర్చు అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ హై ప్రోటీన్ dosa recipe. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ షేర్ చేయండి. Thank you.